రచ్చబండ కార్యక్రమంలో భాగంగా మనము గోపనపల్లె, పేరంపల్లె రెండు గ్రామాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి గారు,
రాడనా రాడనా
స్థానిక సర్పంచ్ కేశవరెడ్డి గారు, భూషణ్ రెడ్డి గారు, యదుభూషణ్ రెడ్డి గారు, ఉమాపతి రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రెండు అంశాలు మీద ఈరోజు మనము రచ్చబండ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మొదటిది కోటి సంతకాల సేకరణ. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ ఏవైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేసే క్రమంలో అది మంచిది కాదు, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేదానికి, పేదల యొక్క ఆరోగ్యాన్ని కాపాడేదానికి ప్రభుత్వ మెడికల్ కాలేజీ అయితే బాగుంటుంది అనేటువంటి క్రమంలో ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలను తను ప్రారంభించి అందులో 7 మెడికల్ కాలేజీలను పూర్తి చేసి వాటిలో అడ్మిషన్స్ కూడా పూర్తి చేసిన సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 మెడికల్ కాలేజీలకు నాకు సీట్లు అవసరం లేదు, మాకు అడ్మిషన్లు మేము చేయట్లేదు, మాకు సీట్లు అవసరం లేదు అని వ్యతిరేకించి వెనక్కి పంపించినటువంటి రాష్ట్రము ఏదైనా భారతదేశంలో ఉందా అంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఏదైనా ఒక ఆస్తి మనకు వస్తుందంటే, ఒక రూపాయి వస్తుందంటేనే మనము దాన్ని చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మనము ఎత్తిపెట్టుకుంటాం. ఒక రూపాయి ఎక్కడైనా దొరికితే, ఒక రూపాయి ఏదైనా మనకు వస్తే. అలాంటిది దాదాపు మెడికల్ కాలేజీలో ఒక సీటు ఒక కుటుంబాన్ని భవిష్యత్తునంతా కూడా మార్చేటువంటిది. ఒక పేద విద్యార్థి ఎవరైనా చదువుకొని డాక్టర్ అయిన తర్వాత ఆ డాక్టరు ఆ కుటుంబంలో డాక్టర్ అయితే ఆ కుటుంబం దాదాపు తరువాత భవిష్యత్ తరాలకు కూడా మార్గదర్శకంగా ఆ కుటుంబం అంతా కూడా స్థిరపడేటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో
రాపేచ్చివా?
కొన్ని వేల మందిని డాక్టర్లను తయారు చేసేటువంటి, సంవత్సరానికి వేల మందిని డాక్టర్లను తయారు చేసేటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్కి దారాదత్తం చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉత్పన్నమైనప్పుడు వాటి మీద యుద్ధం ప్రకటించాడు మన నేత జగన్మోహన్ రెడ్డి గారు. ఆ క్రమంలోనే ఈరోజు ఆయన అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఈరోజు మీరందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి అందరి దగ్గర నుంచి సంతకాలు సేకరిస్తే ఆ సంతకాలు, నిరసన సంతకాలను సేకరించిన తర్వాత వాటన్నిటినీ కూడా తనే స్వయంగా తీసుకెళ్లి గవర్నర్ గారికి సమర్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మనం అందరం కూడా ఇక్కడికి సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో మనం అందరం కూడా మనకు తెలుసు, మనం ఒక ప్రైవేట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ కాకుండా ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఒక ఏదైనా కూడా క్రానిక్ డిసీజ్ ఏదైనా వచ్చి, ఒక క్యాన్సర్ లేకపోతే ఇంకొక గుండె జబ్బు లాంటి ఏదైనా డిసీజెస్ వచ్చి మనం పోతే ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి మధ్యతరగతి వారికి అయితే వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు అయిపోతాయి. పేదవాడైతే హాస్పిటల్ వైపు కూడా వెళ్ళడానికి కూడా ధైర్యం చేసేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. అలాంటి పరిస్థితుల్లో మనము ఆ కాలేజీలను కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత పేద మధ్యతరగతి వర్గాల్లో ఉన్నటువంటి మనకు చాలా అవసరం. కాబట్టి మనము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి, ఆయన పోరాడేటువంటి పోరాటానికి మనం అందరం కూడా మద్దతుగా నిలవాలి. మనమందరం మద్దతుగా నిలబడి ఆయనకు సపోర్ట్ చేసినట్లయితే కొంతవరకైనా ఇవి ప్రైవేటైజేషన్ కాకుండా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ క్రమంలోనే మనం కోటి సంతకాల కార్యక్రమంలో మీరందరూ కూడా ముందుండి మన రెండు గ్రామాల నుంచి దాదాపుగా మనం కనీసం ఒక 2000 సంతకాలను సేకరించి మనము ఈరోజు మన పార్టీ అధ్యక్షుడి మద్దతుగా నిలబడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మనం ఆ కోటి సంతకాల కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందాం. తర్వాత రెండో అంశము పార్టీ పునర్వ్యవస్థీకరణ. మనకు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుంచి పటిష్టం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని పూర్తి స్థాయిలో కింద వార్డు స్థాయి నుంచి ప్రక్షాళన మొదలుపెట్టాడు. ఎంతోమంది కింద ఉత్సాహవంతులు, ఔత్సాహికులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సేవలను ఉపయోగించుకోవడంలో పార్టీ కొంత గతంలో విఫలమైపోయింది అనేటువంటి భావనతో ఈరోజు ఆ పార్టీ పునర్వ్యవస్థీకరణ ఈరోజు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే గ్రామ స్థాయి నుంచి ఒక కమిటీలను ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. ఆ కమిటీలందరినీ కూడా గ్రామంలో మనం 15 మందితో కూడుకున్నటువంటి గ్రామ స్థాయి కమిటీని దాన్ని ఏర్పరచుకోవడంతో పాటు గ్రామంలో ఉన్నటువంటి మనకు పరిస్థితుల రీత్యా మనకున్నటువంటి వర్గాలు, కులాలు, మతాల వారీగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం వాళ్ళందరినీ కలుపుకొని పోయే విధంగా ఈరోజు ఆ గ్రామ కమిటీలు ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం. ఆ విధంగానే మనము ఆ గ్రామ కమిటీలన్నింటినీ కూడా ఎక్కువ మంది మనతో పాటు సమానంగా ఉన్నటువంటి మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ మహిళా కమిటీని ఒకదాన్ని, తర్వాత యువకులు ఎక్కువగా ఉన్నటువంటి 35 సంవత్సరాలు లోపు ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా యువజన విభాగంలోనూ, తర్వాత యాక్టివ్గా ఉన్నటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులందరూ కూడా ఒక కమిటీలో సోషల్ మీడియా కమిటీగాను, ప్రతి గ్రామంలోనూ ఒక కమిటీని తయారు చేసుకుని ఆ కమిటీని మనం మన పార్టీని మన గ్రామ స్థాయి నుంచినే బలోపేతం చేసుకోవాలనేటువంటి కృత నిశ్చయంతో ఈరోజు పనిచేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనము ఆ పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా మనం ఇప్పుడే ఇక్కడ కమిటీలను కూడా అన్ని తయారు చేసుకోవాల్సి ఉంది. మీరందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, ముఖ్యమైనటువంటి లీడర్లందరూ కూడా కూర్చోండి. కూర్చొని ఏ ఏ కమిటీకి ఎవరు కావాలి అని చెప్పేసి ముందు ఎవరు ఉంటే బాగుంటుంది అని కష్టపడి పనిచేసే వాళ్ళకందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చి ఈ కమిటీలను తయారు చేయాలని చెప్పేసి కూడా సూచిస్తున్నాం. అంతేకాకుండా ఇంకా మన గ్రామంలో ఉన్నటువంటి కులాలను ఆధారంగా చేసుకుని కొన్ని కమిటీలు మనకు అవసరమవుతాయి. ఎస్సీ వర్గీయులు ఎక్కువగా ఉంటే ఆ ఎస్సీ కులానికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా మనకు ఆదేశాలు ఉన్నాయి. ఆ ప్రకారము ఎస్సీ కమిటీని కూడా ఒకటి ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఎస్సీ కమిటీతో పాటు ఇంకా మనకు ఏదైనా కూడా అవసరమైతే అక్కడ ఎస్టీలు ఉంటే ఎస్టీలకు ఒక కమిటీ, బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో బీసీ కులాలకు ఒక కమిటీ, మన గ్రామంలో చేనేత కులస్తులు ఎవరైనా ఎక్కువగా ఉన్నారంటే చేనేత కులస్తులకు కూడా ఒక కమిటీని వేసే విధంగా రూపొందించడం జరిగింది. దాదాపు మనం ఆ కమిటీలన్నీ కూడా మనం దాదాపు 10 కమిటీల వరకు మనం ఫామ్ చేసుకునేటువంటి వెసులుబాటు మనకు దీని ద్వారా మనకు కలిగింది. ఈ 10 కమిటీలను మనం కనుక ఫామ్ చేసుకున్నట్లయితే మన పార్టీ క్యాడర్ దాదాపు 100 నుంచి 120 మంది పార్టీలో యాక్టివ్గా క్రియాశీలకంగా పాల్గొనేటువంటి కార్యకర్తలను మనం తయారు చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఈ 120 మంది కార్యకర్తలు కూడా మనము సరిగా హ్యాండిల్ చేయగలిగితే ఈ గ్రామంలో రాజకీయం చేయడం చాలా సులభం అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎవరు కూడా ఒక్కరమే పరిగెత్తి పనిచేయడం అనేది అంత కష్టంతో కూడుకున్న పని. ఈరోజు ఆ కార్యక్రమాన్ని కానీ మనం చేసేటువంటి పని ఎప్పుడైతే ఎన్నికల టైంలో మనం పని చేస్తామో అందరికీ బాధ్యతలు అప్పచెప్పి అందరితోనూ మనం పని చేయించగలిగితే 120 మంది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఇక్కడి నుంచి ఒకసారిగా తయారైతే ఆ ఎన్నిక మనకు చాలా సులభం అవుతుందని చెప్పేసి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ దీన్ని మనము తూచా తప్పకుండా అమలు చేసుకుందాం. ఎక్కడైనా కూడా ఇంకా అవసరమైతే మనకు కాంపిటీషన్ ఎక్కువ ఉంది అంటే, ఇంకా వెసులుబాటు ఉంది అంటే ఇంకా వేరే కమిటీలు కూడా మనకు కల్చరల్ కమిటీ అని కానీ పబ్లిసిటీ కమిటీ అని కానీ కూడా ఉన్నాయి. వాటిని కూడా మనం కావాలంటే కూడా ఇంకా పెట్టుకోవచ్చు. కానీ మినిమం మనం 120 మందిని అయితే మాత్రం మనము సైన్యంగా తయారు చేయాలి.
ఒక కమిటీకి 9 మంది ఉంటారు. అలా 10 కమిటీలు వేసుకోవచ్చు, 90 మంది అవుతారు. మెయిన్ కమిటీలో 15 మంది ఉంటారు, 105 మంది మామూలుగానే మీరు వెయ్యాలి. ఇంకా ఎక్కువ మన కాంపిటీషన్ ఉంది, ఉత్సాహవంతులు ఈ గ్రామంలో ఉన్నారు, ఇంకా మనం ఎక్కువ మందిని ఎస్టాబ్లిష్ చేసుకోవాలని మనం అనుకున్నామనుకో, ఆ కమిటీని ఇంకా మనం కావాలంటే కూడా ఎక్స్పాన్షన్ చేసుకోవచ్చు. ఇంకా టౌన్లలో, పట్టణాల్లో అయితే ఇంకా వేరే రకమైనటువంటి ట్రేడ్ యూనియన్ అని కానీ, తర్వాత ఇంకా కొన్ని కమిటీలు కూడా వేసుకునేటువంటి అవకాశం ఉంది. అవన్నీ మనకి ఇక్కడ ఉండవు కాబట్టి, మనకి ఇండస్ట్రీస్ కానీ అవి ఇవన్నీ లేవు కాబట్టి ఇక్కడ ఆ కమిటీలు అవసరం లేదు. ఉన్నంతలో ఈ మహిళ, యువజన, తర్వాత రైతుల మనందరము కూడా రైతులమే. రైతులకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రైతు విభాగం కూడా బాగా స్ట్రెంగ్తన్ చేసే దిశగా రైతుల్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, వాళ్ళందరితో కూడా కలిపి ఒక కమిటీని ఏర్పాటు చేసినట్లయితే మనము ఆ కమిటీ ద్వారా మనం రాజకీయం చేసేదానికి చాలా సులభం అవుతుంది. ఎవరైనా ఎక్కడైనా ఏదైనా ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఒక కార్యకర్తకు మనం అందరం కూడా ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు మనకి ఇమ్మీడియట్గా అది ఒకరికొకరు ఆ సమాచారాన్ని సేకరించి మనందరం కలిసికట్టుగా ఉండి ఒక 100 మంది ఒక గ్రామంలో మనం నిలబడుకుంటే ఎవడు కూడా మనం కనీసం అట్లీస్ట్ మన టచ్ చేయడానికి కూడా ఎవడు కూడా ముందుకు వచ్చేటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఉంది. మనమందరము కలిసికట్టుగా ఉండి కలిసికట్టుగా పని చేసుకోకపోతే మనము ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ కమిటీలు క్షుణ్ణంగా కొంత టైం కేటాయించైనా కూడా నాయకులందరూ కూడా కూర్చొని కలిసికట్టుగా కమిటీలు తయారు చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ దిశగా మనము పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకుని ముందుకెళ్లాల్సిందిగా ఈ గ్రామంలో ఎప్పుడూ కూడా మంచి మెజారిటీని, అత్యధికమైనటువంటి మెజారిటీని ఇచ్చేటువంటి ఈ గ్రామస్తులకు, ఈ గ్రామంలో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.